అందరికీ నమస్కారం. మీ స్పందన మా ప్రయత్నానికి పెద్ద బలంగా మారుతుంది. భగవద్గీతలోని మాటలు మనందరి జీవితాలకు దారి చూపే వెలుగు. శ్రీకృష్ణుడు ఈ జ్ఞానాన్ని కేవలం అర్జునుడి కోసమే కాదు, సమస్త మానవాళి కోసం చెప్పాడు. ఈ అమూల్యమైన మాటలు ప్రతి ఒక్కరి మనసుకు చేరాలి, ప్రతి ఒక్కరి జీవితానికి ఉపయోగపడాలి అనే ఉద్దేశంతోనే మేము ఈ చిన్న ప్రయత్నం చేస్తున్నాం. అందరికీ తేలికగా అర్థం కావాలని, భారమనిపించకూడదని శ్లోకాలు కాకుండా స్టోరీలా సింపుల్గా భగవద్గీతను మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఈ మాటల్లో మీకు నచ్చిన ఒక చిన్న భావం, ఒక లైన్ అయినా మీ మనసును తాకితే దాన్ని కమెంట్లో పంచుకోండి. ఈ సందేశం ఇంకొకరికి చేరేలా షేర్ చేయండి. ఈ ప్రయాణంలో మాతో ఉండాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ చిన్న స్పందన ఈ ప్రయత్నానికి పెద్ద బలంగా మారుతుంది. జై శ్రీకృష్ణ.
భగవద్గీత ఎపిసోడ్ ఎనిమిది, విశ్వరూప దర్శనం. అర్జునుడు కళ్ళు మూసుకున్నాడు. శరీరం నిశ్చలంగా ఉంది. మనసు పూర్తిగా శాంతించింది. ఆ క్షణంలో శ్రీకృష్ణుడు మెల్లగా అన్నాడు, అర్జున, ఇప్పుడు నన్ను చూడు. ఈ మాటలతో అర్జునుడి అంతర్గత దృష్టి తెరచుకుంది. అతడు చూసింది సాధారణ రూపం కాదు. అతని ముందున్నది ఒక శరీరం కాదు, ఒక వ్యక్తి కాదు. అది అంతం లేని అద్భుతమైన స్వరూపం. అర్జునుడు చూశాడు. వెయ్యి ముఖాలు, వెయ్యి కళ్ళు, వెయ్యి చేతులు, అన్ని దిశలలో అదే స్వరూపం. ఆకాశం అంతా అతడు చూశాడు. ఆ స్వరూపంలో సూర్యులు ఉన్నారు, చంద్రులు ఉన్నారు, అగ్నులు మండుతున్నాయి, లోకాలు పుట్టుతున్నాయి, లోకాలు నశిస్తున్నాయి, అన్నీ ఒకే చోట. అర్జునుడు చూశాడు. దేవతలు ఆ స్వరూపాన్ని స్తుతిస్తున్నారు, ఋషులు నమస్కరిస్తున్నారు, సిద్ధులు ఆశ్చర్యంతో చూస్తున్నారు. అతడు ఇంకా చూశాడు. యోధులు ఆ విశ్వరూపంలోకి ప్రవేశిస్తున్నారు. భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు అందరూ కాలంలో కలిసిపోతున్నారు. అర్జునుడి శరీరం వణికిపోయింది. అతడు భయంతో మాట్లాడాడు, కృష్ణ, ఇది ఏమిటి నేను చూస్తున్నది? సృష్టి కాదా, వినాశమా? శ్రీకృష్ణుడి స్వరం అన్ని దిశల నుంచి వినిపించింది. అర్జున, నేనే కాలాన్ని. ఈ లోకంలో జరిగే ప్రతిదీ నా ఆధీనంలోనే జరుగుతుంది. నీవు యుద్ధం చేయకపోయినా ఈ యోధులంతా నశించేవారే. నీవు కేవలం నా కార్యానికి సాధనమవుతావు. ఈ మాటలు విన్న అర్జునుడు భయంతో వణికిపోయాడు. అతడు భూమిపై పడి నమస్కరించాడు. నన్ను క్షమించు కృష్ణ, నిన్ను స్నేహితుడిగా చూశాను, సమానుడిగా మాట్లాడాను. నాకు తెలియలేదు నీవు ఇంత గొప్పవాడివని. అతని గొంతు భక్తితో నిండిపోయింది. ఈ భయంకరమైన రూపాన్ని ఇంకా చూడలేకపోతున్నాను. దయచేసి నీ శాంతమైన రూపాన్ని మళ్లీ చూపించు.
కొద్దిసేపటికి ఆ విశ్వరూపం మెల్లగా మాయమైంది. మళ్ళీ అదే పరిచయమైన శ్రీకృష్ణుడి రూపం, శాంతమైన ముఖం, సౌమ్యమైన చూపు. కృష్ణుడు మృదువుగా అన్నాడు, అర్జునా, నీవు చూసింది చాలా అరుదైనది. ఈ దర్శనం భక్తి లేకుండా ఎవరికీ లభించదు. భయపడవద్దు, నీ కర్తవ్యం చేయి. అర్జునుడి మనస్సు పూర్తిగా మారిపోయింది. ఇప్పటివరకు అతడు యుద్ధాన్ని తప్పించుకోవాలనుకున్నాడు. ఇప్పుడు అది భగవంతుడి ఆజ్ఞగా అతడికి అర్థమైంది. ఇక్కడితో ఎనిమిదవ ఎపిసోడ్ ముగుస్తుంది. ఇది భగవద్గీత లో అత్యంత శక్తివంతమైన విశ్వరూప అధ్యాయం. భగవద్గీత ఎపిసోడ్ తొమ్మిది, భక్తియోగం. నన్ను ప్రేమతో చేరుకో. విశ్వరూప దర్శనం తర్వాత అర్జునుడి మనసు పూర్తిగా మారిపోయింది. భయం తగ్గింది, అహంకారం కరిగిపోయింది, మిగిలింది నిశ్శబ్దమైన భక్తి. అతడు మెల్లగా మాట్లాడాడు, కృష్ణ, నిన్ను చూసిన తర్వాత నాలో ఏమీ మిగలలేదు. నాకు తెలుసుకోవాల్సింది ఒక్కటే, నిన్ను ఎలా చేరుకోవాలి? శ్రీకృష్ణుడు సౌమ్యంగా చూశాడు. అర్జున, నన్ను చేరుకోవడానికి కష్టమైన మార్గాలు అవసరం లేదు. జ్ఞానం కావాలంటే సాధన అవసరం, కర్మ చేయాలంటే ధైర్యం అవసరం, కాని నన్ను చేరుకోవాలంటే ప్రేమ చాలు. అర్జునుడు శ్రద్ధగా విన్నాడు. కృష్ణుడు చెప్పాడు, ఎవడు నన్ను ఎప్పుడూ స్మరిస్తూ తన పనులు చేస్తాడో అతడు నాకు అత్యంత ప్రియుడు. పెద్ద యాగాలు చేయకపోయినా, ఎటువంటి పూజలు చేయకపోయినా మనసుతో నన్ను తలచినవాడిని నేను స్వీకరిస్తాను. అర్జునుడి కళ్లలో భక్తి మెరిసింది. కృష్ణుడు కొనసాగించాడు, ఎవడు ఎవరినీ ద్వేషించకుండా అందరి పట్ల కరుణగా ఉంటాడో అతడే నిజమైన భక్తుడు. సుఖం వచ్చినా పొంగిపోనివాడు, దుఃఖం వచ్చినా కూలిపోనివాడు, లాభం నష్టం రెండింటినీ సమంగా చూసేవాడు నాకు ఇష్టమైనవాడు. అర్జునుడు అడిగాడు, కృష్ణ, అలా ఉండడం అందరికీ సాధ్యమా? శ్రీకృష్ణుడు సమాధానం ఇచ్చాడు, అర్జున, ఎవరైనా ప్రయత్నం చేస్తే అది సాధ్యమే. భక్తి అంటే లోకాన్ని వదిలేయడం కాదు, లోకంలో ఉండి నన్ను మరిచిపోకపోవడం. తల్లిదండ్రులను సేవించు, కుటుంబాన్ని పోషించు, నీ కర్తవ్యం చేయి, అన్నింటిలో నన్ను చూసి నన్ను అర్పించు. అర్జునుడికి భారం పూర్తిగా తగ్గింది. ఇంత సులభంగా ఆధ్యాత్మికత జీవితంలో భాగమవుతుందని అతడు ఊహించలేదు. కృష్ణుడు ఇలా అన్నాడు, ఎవడు నన్ను ప్రేమతో చేరుకుంటాడో అతడిని నేను ఎప్పుడూ వదలను. అతడు పాపం చేసినా సరిదిద్దుకునే అవకాశం ఇస్తాను. అతడు తప్పిపోయినా మళ్లీ దారి చూపిస్తాను.
ఈ మాటలు అర్జునుడి హృదయాన్ని ఆత్మవిశ్వాసంతో నింపాయి. ఇప్పటివరకు అతడు భగవంతుడిని భయంతో చూశాడు. ఇప్పుడు ప్రేమతో చూడడం మొదలుపెట్టాడు. శ్రీకృష్ణుడు చివరగా ఇలా అన్నాడు, నన్ను ప్రేమించు అర్జునా, నన్ను నమ్ము, మిగతావన్నీ నేనే చూసుకుంటాను. అర్జునుడు నమస్కరించాడు. ఈ భక్తి అతడిని మరింత బలంగా చేసింది. ఇక్కడితో తొమ్మిదవ ఎపిసోడ్ ముగుస్తుంది. ఇది భగవద్గీత బోధించే భక్తియోగానికి హృదయం. భగవద్గీత ఎపిసోడ్ పది, గుణాలు, మన స్వభావం ఎలా తయారవుతుంది. విశ్వరూప దర్శనం తర్వాత అర్జునుడి మనసు శాంతంగా ఉంది, భక్తి పెరిగింది. కానీ తనలో జరిగే మార్పులను అర్థం చేసుకోవాలనే తపన మిగిలింది. అతడు అడిగాడు, కృష్ణ, మనుషులు ఎందుకు ఒక్కొక్కరు ఒక్కోలా ఉంటారు? ఎవరో ప్రశాంతంగా ఉంటారు, ఎవరో ఎప్పుడూ ఆతృతగా ఉంటారు, ఇంకెవరో అలసత్వంగా ఉంటారు. ఇది ఎలా జరుగుతుంది? శ్రీకృష్ణుడు స్పష్టంగా చెప్పాడు, అర్జున, ప్రకృతి మూడు గుణాలతో ఈ ప్రపంచాన్ని నడుపుతోంది. అవి సత్వం, రజసం, తమసం. అర్జునుడు శ్రద్ధగా వినసాగాడు. కృష్ణుడు వివరించాడు, సత్వగుణం శుద్ధి, జ్ఞానం, ప్రశాంతతను ఇస్తుంది. ఈ గుణం ఎక్కువగా ఉన్నవాడు శాంతిగా ఆలోచిస్తాడు, న్యాయం వైపు మొగ్గుతాడు, అహంకారం తక్కువగా ఉంటుంది. రజోగుణం కోరికలు, ఆశలు, కదలికలను పెంచుతుంది. ఈ గుణం ఎక్కువగా ఉన్నవాడు ఎప్పుడూ ఏదో కావాలని పరుగెడతాడు, లాభం కోసం, పేరు కోసం, అశాంతిగా ఉంటుంది. తమోగుణం అజ్ఞానం, అలసత్వం, నిర్లక్ష్యాన్ని పెంచుతుంది. ఈ గుణం ఎక్కువగా ఉన్నవాడు ఏమీ చేయకుండా వాయిదా వేస్తాడు, తప్పు చేసినా గుర్తించడు. అర్జునుడు ఆశ్చర్యంగా అడిగాడు, కృష్ణ, ఈ గుణాల్లో ఒక్కటి మాత్రమే ఉంటుందా? కృష్ణుడు నవ్వుతూ అన్నాడు, అర్జున, ప్రతి మనిషిలో మూడు ఉంటాయి. కాని ఏ గుణం ఎక్కువగా ఉంటుందో అదే అతని స్వభావాన్ని నిర్ణయిస్తుంది. అర్జునుడు అడిగాడు, ఈ గుణాలు మారుతాయా కృష్ణ? శ్రీకృష్ణుడు సమాధానం ఇచ్చాడు, అవును అర్జున, గుణాలు శాశ్వతం కాదు. నీవు చేసే ఆహారం, నీ ఆలోచనలు, నీ పనులు, నీ సాంగత్యం, ఇవన్నీ గుణాలను మార్చుతాయి. శుభ్రమైన ఆలోచనలు సత్వాన్ని పెంచుతాయి, అతిగా కోరికలు రజసాన్ని పెంచుతాయి, నిర్లక్ష్యం తమసాన్ని పెంచుతుంది. అర్జునుడు తల ఊపాడు. కృష్ణుడు కొనసాగించాడు, సత్వం మంచిదే, కాని సత్వానికి అహంకారం అంటుకుంటే అది బంధమే. అందుకే మూడు గుణాలను దాటి నిలవాలి.
అర్జునుడు ఆశ్చర్యంగా అడిగాడు, గుణాలను దాటడం ఎలా? కృష్ణుడు మృదువుగా చెప్పాడు, అర్జునా, నీ పనులు చేస్తూ నన్ను అర్పిస్తే నీవు గుణాలకు అతీతుడవుతావు. సుఖం వచ్చినా అతిగా ఆనందించకు, దుఃఖం వచ్చినా అతిగా బాధపడకు. నీవు చూడేవాడిగా ఉండు, అనుభవించేవాడిగా కాదు. ఈ మాటలు అర్జునుడి మనసులో లోతుగా దిగాయి. ఇప్పటివరకు అతడు తన స్వభావాన్ని తానే అని భావించాడు. ఇప్పుడు తెలుసుకున్నాడు, అది గుణాల ఆట అని. శ్రీకృష్ణుడు చివరగా ఇలా అన్నాడు, గుణాలను తెలుసుకున్నవాడు తనను తాను తెలుసుకుంటాడు. తనను తాను తెలుసుకున్నవాడు భయపడడు. అర్జునుడు నిశ్శబ్దంగా నమస్కరించాడు. ఇక్కడితో పదవ ఎపిసోడ్ ముగుస్తుంది. ఇది భగవద్గీత మనిషి స్వభావాన్ని వివరిస్తుంది. భగవద్గీత ఎపిసోడ్ పది, గుణాలు, మన స్వభావం ఎలా తయారవుతుంది. విశ్వరూప దర్శనం తర్వాత అర్జునుడి మనసు శాంతంగా ఉంది, భక్తి పెరిగింది. కానీ తనలో జరిగే మార్పులను అర్థం చేసుకోవాలనే తపన మిగిలింది. అతడు అడిగాడు, కృష్ణ, మనుషులు ఎందుకు ఒక్కొక్కరు ఒక్కోలా ఉంటారు? ఎవరో ప్రశాంతంగా ఉంటారు, ఎవరో ఎప్పుడూ ఆతృతగా ఉంటారు, ఇంకెవరో అలసత్వంగా ఉంటారు. ఇది ఎలా జరుగుతుంది? శ్రీకృష్ణుడు స్పష్టంగా చెప్పాడు, అర్జున, ప్రకృతి మూడు గుణాలతో ఈ ప్రపంచాన్ని నడుపుతోంది. అవి సత్వం, రజసం, తమసం. అర్జునుడు శ్రద్ధగా వినసాగాడు. కృష్ణుడు వివరించాడు. సత్వగుణం శుద్ధి, జ్ఞానం, ప్రశాంతతను ఇస్తుంది. ఈ గుణం ఎక్కువగా ఉన్నవాడు శాంతిగా ఆలోచిస్తాడు, న్యాయం వైపు మొగ్గుతాడు, అహంకారం తక్కువగా ఉంటుంది. రజోగుణం కోరికలు, ఆశలు, కదలికలను పెంచుతుంది. ఈ గుణం ఎక్కువగా ఉన్నవాడు ఎప్పుడూ ఏదో కావాలని పరుగెడతాడు, లాభం కోసం, పేరు కోసం, అశాంతిగా ఉంటుంది. తమోగుణం అజ్ఞానం, అలసత్వం, నిర్లక్ష్యాన్ని పెంచుతుంది. ఈ గుణం ఎక్కువగా ఉన్నవాడు ఏమీ చేయకుండా వాయిదా వేస్తాడు, తప్పు చేసినా గుర్తించడు. అర్జునుడు ఆశ్చర్యంగా అడిగాడు, కృష్ణ, ఈ గుణాల్లో ఒక్కటి మాత్రమే ఉంటుందా? కృష్ణుడు నవ్వుతూ అన్నాడు, అర్జున, ప్రతి మనిషిలో మూడు ఉంటాయి. కాని ఏ గుణం ఎక్కువగా ఉంటుందో అదే అతని స్వభావాన్ని నిర్ణయిస్తుంది. అర్జునుడు అడిగాడు, ఈ గుణాలు మారుతాయా కృష్ణ? శ్రీకృష్ణుడు సమాధానం ఇచ్చాడు, అవును అర్జున, గుణాలు శాశ్వతం కాదు. నీవు చేసే ఆహారం, నీ ఆలోచనలు, నీ పనులు, నీ సాంగత్యం, ఇవన్నీ గుణాలను మార్చుతాయి.
శుభ్రమైన ఆలోచనలు సత్వాన్ని పెంచుతాయి. అతిగా కోరికలు రజసాన్ని పెంచుతాయి. నిర్లక్ష్యం తమసాన్ని పెంచుతుంది. అర్జునుడు తల ఊపాడు. కృష్ణుడు కొనసాగించాడు. సత్వం మంచిదే, కాని సత్వానికి అహంకారం అంటుకుంటే అది బంధమే. అందుకే మూడు గుణాలను దాటి నిలవాలి. అర్జునుడు ఆశ్చర్యంగా అడిగాడు, గుణాలను దాటడం ఎలా? కృష్ణుడు మృదువుగా చెప్పాడు, అర్జునా, నీ పనులు చేస్తూ నన్ను అర్పిస్తే నీవు గుణాలకు అతీతుడవుతావు. సుఖం వచ్చినా అతిగా ఆనందించకు, దుఃఖం వచ్చినా అతిగా బాధపడకు. నీవు చూడేవాడిగా ఉండు, అనుభవించేవాడిగా కాదు. ఈ మాటలు అర్జునుడి మనసులో లోతుగా దిగాయి. ఇప్పటివరకు అతడు తన స్వభావాన్ని తానే అని భావించాడు. ఇప్పుడు తెలుసుకున్నాడు, అది గుణాల ఆట అని. శ్రీకృష్ణుడు చివరగా ఇలా అన్నాడు, గుణాలను తెలుసుకున్నవాడు తనను తాను తెలుసుకుంటాడు. తనను తాను తెలుసుకున్నవాడు భయపడడు. అర్జునుడు నిశ్శబ్దంగా నమస్కరించాడు. ఇక్కడితో పదవ ఎపిసోడ్ ముగుస్తుంది. ఇది భగవద్గీత మనిషి స్వభావాన్ని వివరిస్తుంది.